Government of India నుండి వర్క్ ఫ్రమ్ హోమ్ బేసిస్ కింద పనిచేయడానికి సంబంధించి పార్ట్ టైం జాబ్కి లేటెస్ట్ Notification రిలీజ్ చేశారు. Daily two three hours work చేయాల్సి ఉంటుంది. ట్వెల్త్ పాస్ అయిన వారు అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఎగ్జామ్ లేదు. ట్వంటీ మినిట్స్ వర్క్కి సంబంధించి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు పే చేస్తారు. మేల్, ఫిమేల్ అందరూ అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోలో job details, application details, requirement skills అన్నీ చెప్తాను. నెక్స్ట్ Notification డీటెయిల్స్ చూస్తే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ వారు ఈ Notification రిలీజ్ చేశారు. ప్రతి టూ త్రీ మంత్స్కి ఒకసారి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ వారు ఈ Notification వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి రిక్రూట్ చేస్తుంటారు. ప్రజెంట్ స్పీచ్ రికార్డింగ్స్కి సంబంధించిన దానిలో ఈ జాబ్కి Notification ఇచ్చారు. ఈ జాబ్కి మేల్ అండ్ ఫిమేల్ అందరూ అప్లై చేసుకోవచ్చు. Next job profile name speech recordings along with transcription in your local dialect అని ఇచ్చారు. మీరు తెలుగు లాంగ్వేజ్లోనే వారిచ్చిన టాస్క్ని లేదా ఆ ప్రాజెక్ట్ని స్పీచ్ రికార్డింగ్స్ చేయాల్సి ఉంటుంది. ఆ రికార్డింగ్స్ని వారికి సబ్మిట్ చేస్తే అమౌంట్ పే చేస్తారు. Next skills and requirements. ఈ జాబ్కి స్కిల్స్ అండ్ రిక్వైర్మెంట్స్ ఒకసారి చూస్తే, basic computer knowledge and typing skills. Basic computer knowledge ఉండాలి, టైపింగ్ స్కిల్స్ ఉండాలి. Should be able to read and understand native language. మీకు నేటివ్ లాంగ్వేజ్ అంటే తెలుగు బాగా వచ్చి ఉండాలి చదవడానికి, మాట్లాడడానికి. Having a degree in native language related course or program is a plus. Local లాంగ్వేజ్లో ఏదైనా డిగ్రీ కానీ కోర్స్ కానీ చేసుంటే మీకు ప్లస్ అవుతుంది. ఈ సర్టిఫికేట్ లేకున్నా పర్వాలేదు, అప్లై చేసుకోవచ్చు. Must have their laptop or desktop at home. Laptop కానీ డెస్క్టాప్ కానీ ఉండాలని ఇచ్చారు. సెలెక్ట్ అయిన తర్వాత అరేంజ్ చేసుకోవచ్చు. Must have a Android phone. Android phone కంపల్సరీగా ఉండాలని ఇచ్చారు. Must have good knowledge of Google Docs, Sheets, Google Translation. మంచి గూగుల్ డాక్స్లోను, షీట్స్లోను, గూగుల్ ట్రాన్స్లేషన్లోను మంచి నాలెడ్జ్ ఉండాలని ఇచ్చారు. Should have good internet connectivity. మంచి ఇంటర్నెట్ కనెక్టివిటీ ఉండాలని ఇచ్చారు. నెక్స్ట్ జాబ్ లొకేషన్ చూస్తే, this This work can be done from anywhere. అంటే ఇంక Work from Home ఎక్కడి నుంచైనా చేసుకోవచ్చు అని ఇచ్చారు. నెక్స్ట్ క్వాలిఫికేషన్ చూస్తే under graduate, graduate, post graduate can apply. Twelfth pass అయిన వారు, డిగ్రీ పాస్ అయిన వారు, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వారు అప్లై చేసుకోవచ్చు అని ఇచ్చారు. Freshers and experienced both can apply for this job. Freshers కూడా అప్లై చేసుకోవచ్చు, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని ఇచ్చారు. Basic remuneration basic remuneration five hundred for every twenty minutes of effective duration at a pro rate basis. Every twenty మినిట్స్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తారని ఇచ్చారు. Next job description and responsibilities ఒకసారి చూస్తే, a set of topics will be given to you and the task will be to read, understand and get familiarized with the given set of topics in agriculture, finance and general domains. Agriculture, finance and general domain సంబంధించి వాటిని చదవాలి, అండర్స్టాండ్ చేసుకొని వాటికి రిలేటెడ్గా టాపిక్స్ ఉంటాయి. We have to then converse, talk to people, friends, relatives etcetera in the local dialect of the chosen language. మీ ఫ్రెండ్స్తో కానీ రిలేటివ్స్తో కానీ కొలాబరేట్ అయ్యి, లేక వాళ్ళతో నార్మల్గా కానీ వాళ్ళతో మాట్లాడి కానీ వాళ్ళు ఇచ్చిన టాస్క్ని మనం రికార్డింగ్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. The recordings have to be transcribed exactly in that dialect and should submit both recordings and transcriptions. రికార్డింగ్స్తో పాటు ట్రాన్స్క్రిప్షన్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. An interested candidate needs to go through a pilot task and will be selected for the job only if they are found to perform satisfactorily. ఇక సెలక్షన్ వచ్చి ఏం చెప్తున్నా అంటే, వాళ్ళు ఇచ్చిన పైలట్ టాస్క్ని కంప్లీట్ చేసి సబ్మిట్ చేస్తే వారు మీ వర్క్ పర్ఫార్మెన్స్ సాటిస్ఫై అయితే వారు సెలెక్ట్ చేస్తారు. ఓకే, దీ ఈ జాబ్కి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇది Part-Time Work చేసుకోవచ్చు. దీనికి ఎవరు అంటే స్టూడెంట్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, లే అయినా రిటైర్డ్ పర్సన్స్ అయినా, జాబ్ చేస్తున్న వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. మీరు వారు అడిగిన రిక్వైర్మెంట్ స్కిల్స్ ఉంటే చాలు, అప్లై చేసుకోవచ్చు. అప్లై లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, లింక్పై క్లిక్ చేసి అప్లై చేసుకోవచ్చు. లింక్పై క్లిక్ చేయగానే ఈ విధంగా మీకు గూగుల్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ first name, last name, date of birth, contact number, communication address, name of your native place, district, pin code, ఇవన్నీ డీటెయిల్స్ ఇచ్చేసి how many years you stayed in, మదర్ టంగ్ మీ ఓన్ లాంగ్ మీ మదర్ టంగ్ తెలుగు అయితే తెలుగు లాంగ్వేజ్ ఇచ్చేసి, designation, organization, put your latest C V link. ఇక్కడ మీకు రెజ్యూమ్కి సంబంధించి లింక్ ఇక్కడ ఇవ్వండి. పాన్ కార్డ్ ఉంటే పాన్ కార్డ్ నెంబర్ ఇవ్వండి, లేకపోతే no PAN card. What according to you makes you best fit for this task of recordings or transcription? దీనికి మీరు ఎలా అనేది ఎలా ఫిట్ అవుతారు ఈ జాబ్కి అనే దాన్ని మీ సొంత మాటల్లో ఇక్కడ రాయండి. Please choose the preferred language for doing the task. Telugu select చేసుకోండి. మిగతా అన్ని డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత అండర్స్టాండ్ అండ్ అగ్రి అనే దీనిపైన ఎస్ I agree అని సెలెక్ట్ చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత పైలట్ టాస్క్కి సంబంధించి లింక్ పంపిస్తారు. అందులో రికార్డ్ చేసి సబ్మిట్ చేస్తే వాళ్ళు ఒకసారి చెక్ చేసి మీకు సెలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళకి మీ రికార్డింగ్ సాటిస్ఫై అయితే సెలెక్ట్ చేసుకుంటారు. ఓకే, మీరు ట్వెల్త్ పాస్ అయ్యండి, ఈ వాళ్ళు అడిగిన రిక్వైర్మెంట్ స్కిల్స్ మీకు ఉంటే వెంటనే అప్లై చేసేసుకోండి. Thank you.